అందరికీ నమస్కారం అండి. Welcome to ఐదు. ఐదు అంటే మన సౌత్ ఇండియన్ రెస్టారెంట్ అండి. ఐదు అంటే ఫైవ్ అనమాట. మన మీనింగ్ వచ్చేసి ఫైవ్ అని ఎందుకు అనుకున్నామంటే, మనము ఇక్కడ ఫైవ్ స్టేట్ నుంచి మనం ఫుడ్ సర్వ్ చేస్తున్నామండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఈ ఫైవ్ స్టేట్ నుంచి మన ఫుడ్ హబ్స్ ఉన్నాయన్నమాట. లైక్ చెట్టినాడు ఉంది, కర్ణాటకలో ములగబల్ ఉంది, కేరళలో మలబార్ ఉందన్నమాట. అలానే తెలంగాణ, మన తెలంగాణ నుంచి హైదరాబాద్, నిజామాబాద్ నుంచి కానీ, ఆంధ్రాలో కోనసీమ నుంచి కానీ, మన గుంటూరు నుంచి కానీ, నెల్లూరు నుంచి కానీ కొన్ని స్పెషాలిటీ డిషెస్ని సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాం అనమాట. సో మనకు ఎలా ఉంటుందంటే, ఒక అండర్ వన్ రూఫ్లో మీకు మన ఐదు స్టేట్ నుంచి ఫుడ్ మనకు ఇక్కడ సర్వీస్ చేస్తామండి మనము. సో అంటే మనము ఫ్లేవర్స్ ఒకటి అథెంటిక్గా పెట్టుకున్నామండి. అలానే మన కల్చరల్ ఉందన్నమాట. ఎవ్రీ స్టేట్, ఒక్కొక్క స్టేట్కి వాళ్ళ రీజన్ ప్రకారం వాళ్ళ కల్చర్ ఉంటుంది, ఫుడ్ కల్చర్ ఉంటుంది. దాన్ని మేము రిప్రజెంట్ చేస్తున్నాము ఇక్కడ మన ఐదు రెస్టారెంట్ నుంచి. సో మనము ఇక్కడ సార్ అంతా ఫ్యామిలీ కానీ, యంగ్స్టర్స్ కానీ, కార్పొరేట్ కానీ, లైక్ బ్యూరోక్రాట్స్ కానీ, మనం సెలబ్రిటీస్ కానీ ప్రతి ఒక్కరు వచ్చి ఫుడ్ని ఎంజాయ్ చేసే విధంగా మేము మెనూ క్రియేట్ చేసాం అండి. మనం వచ్చేసరికి మనకు మన దమ్ బిర్యానీ మన స్పెషల్ సార్. మనకు సమోసా మన స్పెషల్. మన మెనూలో సమోసా కూడా ఉంది, మరగు ఉన్నది, పత్తర్గా కోసి ఉన్నది, డబల్ కా మీఠా, కద్దు కా ఖీర్, ఇలాంటివన్నీ మనం హైదరాబాద్ నుంచి తీసుకొని మనం చేసుకున్నామండి. టైమింగ్స్ మనకు లంచ్లో మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4:30, 4 వరకు అండి. మళ్ళీ ఈవినింగ్ తర్వాత 7 నుంచి 11:30 వరకు అండి. ఫుడ్ ప్లస్ మాక్టైల్స్, కాక్టైల్స్ అన్నీ ఉన్నాయండి. All are inspired by local flavours అనమాట. మన కరివేపాకు నుంచి తీసుకొని మస్టర్డ్ కానీ, కొబ్బరి కానీ, కొక్కం నుంచి డ్రింక్స్ తయారు చేసాం అనమాట. మాక్టైల్స్ చెప్తాను సార్, కొబ్బరి పాలతో డ్రింక్స్ చేసాము మేము, కరివేపాకుతో డ్రింక్స్ చేసాము, కుకుంతో డ్రింక్స్ చేసాము, మస్టర్డ్తో డ్రింక్స్ చేసాము అనమాట. అలా చాలా ఆల్ మన South Indian spices flavour inspire చేసుకుని మనం డ్రింక్స్ చేసామండి. అందరికీ ఒకటే వినపండి, తప్పకుండా వచ్చి ట్రై చేయాలి. మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి, because చాలా ఎఫర్ట్ దీని వెనకాల వెళ్ళిందండి. ఒక వన్ ఇయర్ రీసెర్చ్ చేసుకొని ఇంత మంచి క్యూజిన్ మేము హైదరాబాద్కి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. డైనింగ్ అండి, మోస్ట్లీ డైనింగ్ ఉంటుందండి ఇక్కడ. All kind of people come, corporate నుంచి ఫ్యామిలీస్కి స్పెషల్గా చాలా బాగుంటుంది ఇక్కడ. Because ఒక్క దగ్గర ఏంటంటే ఒక అండర్ వన్ రూఫ్ మీకు ఫైవ్ స్టేట్ నుంచి ఫుడ్ వచ్చి సర్వ్ చేస్తున్నాం ఇక్కడ మేము.
Thank you sir.
So good afternoon, everyone. My name is Aman. I'm the director at AIDU. So as the name suggests, AIDU in Telugu means five. And that's how we've, so the concept what we're doing at AIDU is food from the five southern states of India. That is Andhra, Telangana, Kerala, Karnataka, and Tamil Nadu. So that's where we came up with this very unique name, AIDU. And so the food here is completely balanced off with from all the five states. And we've concentrated a lot of on the flavors of the food. And yeah, so would like everybody to come and try the food. We're opening on the 21st of February. Yes, though we've got food from all the five states, from Karnataka. So we've got Keema Undai from Tamil Nadu. We've got Mulbagal Dosa from Karnataka. We've got Chintakai Kodi Kebab from Andhra. We've got Patti Samosa. We've got Marak from Telangana. We've got few dishes from Kerala, like that is the Tengaipal biryani, which is a milk-based biryani from Kerala. So yeah, so we've given a complete one-stop dining destination for all the South Indians. Come in and get a good experience of the South Indian flavors at one place.